Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్యని ఇంటి నుంచి వెళ్ళిపోమనంగానే క్రిష్, నేను కూడా నీతో పాటే వస్తాను సత్య, నువ్వెక్కడుంటే అక్కడే నా జీవితం కూడా అని అనటంతో ఒక్కసారిగా మహదేవయ్య కుటుంబం అంతా కూడా ఉలిక్కి పడతారు. చీచీ, నువ్వు మరీ ఇంతకు దిగజారిపోతావు అనుకోలేదురా అని చెప్పేసి అనగానే సత్యవేళలో తాలిబొట్టు కట్టిన రోజే నేను డిసైడ్ అయిపోయాను నాన్న, తనకు జీవితాంతం తోడు నీడగా ఉండాలని చెప్పేసి పద సత్య వెళ్దామని చెప్పేసి ఇక వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగా ఇంట్లో ఉన్న బామ్మగారు నోరు తెరిచి మాట్లాడిందే లేదు. ఎప్పుడు కూడా ఇక తన దగ్గర ఉన్న గంటల మోతతోనే ఏం అంటున్నారు అన్నది అంటూ ఉంటారు కదా, అటువంటిది ఒక్కసారిగా మహదేవయ్య తల్లి నోరు విప్పి ఫస్ట్ టైం అయితే మాట్లాడుతుంది. వాడు నా మనవడు, ఈ ఇంట్లో నుంచి వాడు వెళ్ళడు. సత్య ఈ ఇంటిని తీర్చడానికి వచ్చిన మహా తల్లి. మీ భార్యాభర్తల్ని చూస్తూ ఉంటుంటుంటే మీ కక్షల కోసం, మీ సాధింపుల కోసం, మీ ప్రతి మీ ప్రతీకారాల కోసం నా మనవడు మనవరాలు జీవితాన్ని నాశనం చేసేటట్టు ఉన్నారు అని చెప్పేసేసి నేను పది సంవత్సరాల తర్వాత నోరు విప్పి మాట్లాడుతున్నాను, నా మాటే జరుగుతుంది అని చెప్పేసి మహదేవయ్య భార్యతో, నువ్వు తనకు అత్తవైతే నేను నీ అత్తని, నేను చెప్పినట్టే జరగాలి, నా కొడుకు నా మాట దాటి బయటకు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు చెప్పడంతో ఇక వెంటనే మహదేవయ్య తన తల్లి కోరిన కోరికతోటి ఏమీ చేయలేక ఉండిపోవటంతో క్రిష్ సత్యలు అయితే లోపలికైతే వచ్చేస్తారు. అక్కడేమో క్రిష్ సత్యలు లోపలికి వెళ్ళిపోయారు. అల్లుడు గారు కోడల్ని మన అమ్మాయిని అర్థం చేసుకున్నారు అని చెప్పేసేసి ఇంటికి వచ్చిన విశ్వనాథం గారు చెప్పంగానే నందిని చెప్తూ ఉంటుంది, లేదు మావయ్య, అక్కడ మరో ఆట మొదలవబోతుంది. మా అమ్మ దృష్టిలో సత్యని టార్గెట్ చేసింది మా అమ్మ. ఇక రోజు సత్యకు మా అమ్మ టార్చర్ పెడుతుంది, అనవసరంగా అక్కడ ఉంచేశారేమో, ఈ ఇంటికి తీసుకువచ్చేస్తే సరిపోయేది అని చెప్పేసి నందిని అనగానే, కోడలన్నాక అత్తవారింట్లోనే ఉండాలి కదమ్మా అని చెప్పేసేసి, రండి మీరు ఎప్పుడు తిన్నారో ఏంటో అని చెప్పేసేసి అనగానే, ఇక నాకు ఫ్రెష్ అయి వస్తాను, భోజనం అందరం కలిపి చేద్దాం అని చెప్పేసి విశ్వనాథం ఫ్రెష్ అయి అయితే వస్తారు. ఇక అందరూ కూడా కలిసి అక్కడైతే భోజనం చేస్తూ ఉంటారు. అమ్మయ్య, ఇన్నాళ్ళకు మళ్ళీ ఈ ఇల్లు మా ఇదివరకులాగా వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి విశ్వనాథం వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. అయితే ఇక విశ్వనాథం వాళ్ళ అమ్మ ఇక హర్షకి ఎలాగో ఒకలాగా పెళ్ళైపోయింది, సత్యకు పెళ్ళైపోయింది, ఉన్నది ఒక సంధ్య, దాన్ని కూడా పెళ్లి చేసేసి అత్తారింటికి పంపించేస్తే మనకి ఇక ఎటువంటి బాధ్యతలు ఉండవురా విశ్వం అని చెప్పేసి అనగానే, అత్తయ్య ఆయన ఇప్పుడే కదా జైలు నుంచి బయటకు వచ్చింది, మీరు వెంటనే ఇలా పెళ్ళంటే ఎలాగా అని చెప్పేసి అనగానే, లేదు లేదు విశాలాక్షి, అమ్మ చెప్పింది కూడా కరెక్టే, ఎందుకంటే సంజయ్ కూడా పెళ్లి చేసేస్తే మన బాధ్యత అయిపోతుంది. నేను అమ్మ చెప్పిన మాటకు ఏకీభవిస్తాను. సంజయ్ ఎలాగో కంప్యూటర్ క్లాస్లో కోచింగ్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇక తను పెళ్లి చేసేస్తే అయిపోతుంది అని చెప్పేసి విశ్వనాథం వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఆ పెళ్లి కొడుకు ఎక్కడున్నారో ఏంటో అని మాట్లాడుకుంటూ ఉన్న సమయంలోనే లాయర్ ధనంజయ్ని మనకి చూపిస్తూ ఉండటం జరుగుతూ ఉంటుంది. మరోపక్క సత్య క్రిష్కి సారీ చెప్తూ ఉంటుంది. క్రిష్ మాత్రం నువ్వు తప్పు చేశావని నేను అనటం లేదు సత్య, నువ్వు మీ వాళ్ళు అందరూ కూడా సంజయ్ విషయంలో మాత్రమే కాళీగాడు ఇబ్బంది పెట్టాడని చెప్పారు, కానీ నీ కిడ్నాప్ చేసిన విషయం నా దగ్గర బయట పెట్టలేదు. అంటే ఏమనుకుంటున్నావు, నేను నిన్ను ఎప్పటికీ అర్థం చేసుకోలేని ఒక ఇదిలానే ఉండిపోతాను అనుకుంటున్నావా? నిన్ను నేను ఎంత అర్థం చేసుకున్నానో నీకు ఇంకా ఎలా చెప్పాలి సత్య అని చెప్పేసేసి క్రిష్ అయితే నేనే తప్పు చేశానేమోలే, ఇక నువ్వు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు, ఒకటిసారి కాదు ఇప్పటికి కూడా నువ్వు నన్ను అర్థం చేసుకోలేదని నాకు అర్థమైపోయింది అని బాధపడుతూ నిద్రపోతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే సత్య కాఫీ తీసుకో క్రిష్ అని అనగానే వద్దు సత్య అని చెప్పేసి అనగానే, చూడు క్రిష్ నువ్వు కాఫీ వద్దు అని అంటున్నావు, కానీ నా మీద నీకు ఎంత ప్రేమ ఉన్నది అన్నది నీ మనసుకే తెలుస్తుంది అని చెప్పేసి అనగానే, ఎంత ప్రేమ ఉంటే ఏం లాభం సత్య, కానీ ఇప్పుడు నువ్వు నాకు కాఫీ తీసుకొని వచ్చిచ్చావు కదా, మన ఇద్దరి మధ్య ఏం సంబంధం ఉందని చెప్పేసి కాఫీ తీసుకొని వస్తావు? మహా అయితే బెస్ట్ ఫ్రెండ్ అంటావు, బెస్ట్ ఫ్రెండ్ లైఫ్ లాంగ్ పక్కనే ఉంటారా ఏంటి? ఒక రోజు రెండు రోజులు అంతే, ఆ తర్వాత వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి అనగానే అర్థమైంది క్రిష్, నీ మాటల్లో బాధ నాకు పూర్తిగా అర్థమైంది. సరే అయితే ఇప్పుడు నేను కాఫీ ఇస్తే నువ్వు నాకేమవుతావు అని అడిగావు కదా, దీనికి సమాధానం చెప్తాను, రెడీ అవ్వు అని చెప్పేసి సత్య అంటుంది. ఇక వెంటనే సత్య క్రిష్ని తీసుకొని బయటకైతే వెళ్తుంది. అవును, సమాధానం కోసం ఇంట్లోనే చెప్తే సరిపోతుంది కదా, ఇలా బయటకు ఎందుకు తీసుకొని వచ్చావు అని అనగానే చెప్తాను క్రిష్ అని చెప్పేసేసి ఇక క్రిష్ని తీసుకుని సత్య లోపలికైతే వెళ్తుంది. ఇదేంటిది, పోలీస్ కేసులు లాయర్లు అన్నీ అయిపోయి ప్రశాంతంగా ఉన్నామనుకుంటే మళ్ళీ ఇలా లాయర్ దగ్గరికి తీసుకొని వచ్చినావేంది సంధ్య సత్య అని చెప్పేసి అంటూ ఉంటే చెప్తాను రా అని చెప్పేసి, అంకుల్ మీరు మా నాన్నగారి కేసుని వాదించారో వాదించలేదో పక్కన పెట్టేసేయండి, మా నాన్నగారు బయటకు వచ్చారు, మీకు కూడా thanks చెప్తున్నాను, మేము విడాకులు తీసుకుంటామని అంతకుముందు వచ్చి సంతకం చేశాం కదా అని అనగానే, అవునమ్మా మీ విడాకుల కేసుకి ఇంకా మూడు నెలల టైం ఉంది కదా అని చెప్పేసి అనగానే, లేదు మేము విడాకులు తీసుకోవాలని అస్సలు అనుకోవటం లేదు, ఆ విడాకులను రద్దు చేసుకుందామని ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అనగానే, అవునా అమ్మా సత్య మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా అని చెప్పేసి అనగానే, సత్య ఏందిది, నిజంగానేనా? నిజంగా నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావా? నిజంగా నువ్వు ఈ నిర్ణయం తీసుకుంటే ప్రపంచంలో నాకంటే అదృష్టవంతుడు ఇంకెవరు ఉండరు అని అనగానే, అవును క్రిష్, మార్నింగే అన్నావు కదా, ఏం సంబంధం ఉంది అని చెప్పి మన భార్యాభర్తల సంబంధాన్ని నేను కొనసాగించాలి అనుకుంటున్నాను. అది ఒక రోజుకా రెండు రోజులుకా అన్నది కానే కాదు, జీవితాంతం కూడా అని చెప్పేసి అనగానే, ఏ లాయర్ ఏంది ఇంకా గట్లా చూస్తున్నావు? ఏడ సంతకాలు పెట్టాలో త్వరగా చెప్తే ఆడ సంతకాలు పెట్టుకొని నా సంపంగిని ఎత్తుకుపోతా అని చెప్పేసి అనగానే, బాబు నువ్వు కంగారు పడద్దు, ఉండు నేను చెప్తాను కదా అని చెప్పేసేసి లాయర్ వచ్చేసేసి ఇక వాళ్ళ దగ్గర సంతకాలు చేసుకుంటూ ఉంటే ఫైనల్ పేపర్ ఒకటి వస్తుంది. ఆ పేపర్ వచ్చినప్పుడు నేను పిలుస్తాను, అక్కడ కూడా సైన్ చేస్తే ఇక మీ డైవర్స్ అనేది ఎప్పటికీ లేకుండా ఉంటుంది అని చెప్పేసి అనగానే, ఓకే అయితే వెళ్ళొస్తాం అని చెప్పేసేసి సత్య వాళ్ళైతే ఆనందంతో తిరిగి వెళ్ళిపోతారు. ఇక క్రిష్ అయితే సత్యని తీసుకొని బండి మీద అలా వెళ్ళిపోతూ ఉండగా ఇక చాలా హ్యాపీగా ఒక లవ్ సాంగ్ వేసుకుంటూ మరీ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే సత్య క్రిష్ బయటికి రాగానే రుద్ర ఇదేందిది, పొద్దు పొద్దున్నే సత్య క్రిష్ని ఏడకి తోలకపోతుంది అని చెప్పేసి రుద్ర వీళ్ళని ఫాలో అవుతూ వెళ్తాడు. సత్య వాళ్ళు వెళ్ళంగానే ఇక రుద్ర కత్తి పట్టుకొని లోపలికి వెళ్ళి లాయర్ పీక మీద పెట్టి, ఇప్పుడు నా తమ్ముడు అలానే సత్య నిన్ను కలిశారు, దేనికోసం కలిశారు? వాళ్ళ నాయన బయటకు వచ్చేసాడుగా, అయినా నిన్ను ఎందుకు కలిశారు అని చెప్పేసి అనగానే అది అది అని అంటూ ఉంటే నిజం చెప్పకపోతే ఇక ఈ రోజుతోనే నువ్వు లాస్ట్ రోజు అని చెప్పేసి బెదిరకొట్టంగానే, అంటే అది ఒకప్పుడు వాళ్లకు విడాకులు కావాలి అని వచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఏమైందో ఇక ఎప్పటికీ విడాకులు తీసుకోము, రద్దు చేసుకుంటున్నామని చెప్పేసి ఆపారు అని చెప్పేసి అనగానే, ఏంది నా తమ్ముడు ఉన్ను సత్య విడాకులు తీసుకున్నారా, తర్వాత వద్దు అని వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారా? చెప్తా చెప్తా సత్య, ఇంతకాలం నువ్వు దొరకలేదు నాకు, ఇప్పుడు నీ సంగతి చెప్తా అని చెప్పేసి, చూడు లాయరు, వాళ్ళు సంతకాలు పెట్టి వెళ్ళిపోయినంత మాత్రాన వాళ్లకు విడాకులు రాకుండా ఉండకూడదు, వాళ్లకు విడాకులు రావాలి అని అనగానే, ఏంది రుద్ర గారు, సొంత అన్నయ్య కదా, మీ తమ్ముడికి విడాకులు రావాలని మీరు కోరుకోవడం ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదు అని అనగానే, నేను చెప్పినట్టు చెయ్యి, వాళ్లకు విడాకులు క్యాన్సిల్ చేసేసాను అని చెప్పు, కానీ ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా నువ్వు కోర్టుకు పంపించు, తప్పకుండా మరో మూడు నెలల్లో వీళ్లకు విడాకులు వచ్చేటట్టు నువ్వు చెయ్యాలి, లేదనుకో నా సంగతి తెలిసిందే కదా అని అనగానే, మహాప్రభు మీ సంగతి తెలుసు, మీ నాన్నగారి సంగతి తెలుసు, తప్పకుండా వాళ్లకు విడాకులు క్యాన్సిల్ అయినాయనే చెప్తాను, కానీ మూడు నెలల తర్వాత వాళ్లకు తెలియకోకుండానే విడాకులు వచ్చేటట్టు నేనే ఏర్పాటు చేస్తాను, సరేనా అని అనగానే, గది గట్లా మాట్లాడావు అని చెప్పేసి ఇక రుద్ర బయటకైతే వెళ్ళిపోతాడు. ఆహా ఎంత సంతోషంగా ఉంటావో ఉండు సత్య, మూడు నెలలు మూడు రోజుల్లో తిరిగిపోతాయి, ఆ తర్వాత నిన్ను ఈ ఇంటి నుంచి పూర్తిగా దూరం చేసేస్తాను, లేకపోతే నేను నా భార్యకు అబార్షన్ చేయించుకుంటే అడ్డుపడుతూ ఉంటావా? ప్రతి విషయానికి నువ్వు నా మీద పెత్తనం చలాయిస్తూ ఉంటావా? చెప్తా చెప్తా, ఎలాగో నువ్వు వెళ్ళిపోతున్నావు కాబట్టి నా భార్యకు కూడా రేణుకకు అబార్షన్ చేసి పడేస్తే ఒక పీడ అనేది వదిలిపోతుంది. నువ్వు ఇంట్లో లేకపోతే ముందు నాకు ఆ ఇంట్లో తలనొప్పి అనేది ఉండదు అని చెప్పేసేసి ఇక రుద్ర అయితే హ్యాపీగా ఇంటికైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా అమ్మగారు అమ్మగారు ఏంటమ్మగారు అంత దీర్ఘంగా మరి ఆలోచిస్తున్నారు? మీ అత్తయ్య మాట్లాడుతున్నప్పటి నుంచి మీరు కోడలుగానే ఇంట్లో ఉన్నారు. ఒకప్పుడు దర్జాగా అత్తలాగా కోడల మీద చాలా చాలా మని చేసేవాళ్ళు. మీ అత్తగారు గంట పక్కన పెట్టి నోరెప్పుడు తెరిచారో కానీ అప్పటి నుంచి మిమ్మల్ని చూడలేకపోతున్నాను అమ్మగారు అని అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే అని అనగానే, ఏమీ లేదులేండి, నిజాలు మాట్లాడితే ఇలానే నిష్ఠూరంగానే ఉంటాయి, సర్లేండి అమ్మగారు నాకు తోటలో పనుంది అని చెప్పేసేసి తానైతే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతకాలం ఈ పని మనిషి నా దగ్గర భయపడుతూ ఉండేది. ఆ అలాంటిది ఈ పని మనిషి కూడా నాకు ఎదురు సమాధానం చెప్తుందంటే దీనంతటికీ కూడా కారణం సత్యే అన్నమాట. సత్య చెప్తా, ఇంతకాలం నిన్ను నేను ఎలా కుక్కిన పెనులా పడుండాలా అనుకునేదాన్ని, లాభం లేదు. మా అత్త, నా పెనిమిటి, నా చిన్న కొడుకు అందరూ కూడా కలిసి నిన్ను ఇంటి నుంచి బయటకు పంపించే రోజు తప్పకుండా వస్తుంది. కానీ నేను తొందరపడను, నిదానంగా. ఇంతకాలం నా చిన్న కొడుకు నీ వెనకాతల ఎలా తిరుగుతున్నాడో చూసా, నా అత్త నీకు ఎలా సపోర్ట్ చేస్తుందో చూసా. నా చిన్న కొడుకు అంతల చిన్న కొడుకు, నా అత్త, నా కుటుంబం అంతా కూడా కలిసి నిన్ను మెడపట్టుకొని బయట గెంటేటట్టు చెయ్యకపోతే నేను మహదేవయ్య భార్యనే కానే కాదు అని చెప్పేసేసి మహదేవయ్య భార్య అయితే సత్యకు పక్కాగా ప్లాన్ ప్రకారం చేసి ఇక క్రిష్ కూడా అసహించుకునేటట్టు చెయ్యాలి అని చెప్పేసి ఇక్కడ తీన అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. అయితే ఇక ఇదిలా ఉండంగా మహదేవయ్య ఎమ్మెల్యే సీట్ కోసం పార్టీ ప్రెసిడెంట్ని ఎప్పుడూ కలుస్తూనే ఉంటాడు కదా. అయితే పార్టీ ప్రెసిడెంట్ కూతురు అమెరికా నుంచి ఈ రోజే వస్తుంది. ఇక అమెరికా నుంచి వచ్చిన కూతురుకి పెళ్లి చేయాలి అనుకుంటాడు పార్టీ ప్రెసిడెంట్. అయితే పెళ్లి చేయటానికి మహదేవయ్య వాళ్ళ దగ్గర మాత్రం కోట్ల కోట్ల ఆస్తి ఉంది, కానీ ఎమ్మెల్యే సీట్ లేదు అని తెలుసుకొని కోట్ల ఆస్తి రాబట్టుకోవటం కోసం ఇక పార్టీ ప్రెసిడెంటు సత్యని పక్కన పెట్టి చిన్న కొడుక్కి క్రిష్కి ఇచ్చి పెళ్లి చేస్తే కోట్ల ఆస్తి అంతా కూడా తన పేరు మీదకే వస్తుంది, ఆ తర్వాత మహదేవయ్యను ముంచేయవచ్చు అని చెప్పేసి ఈ రకంగా పార్టీ ప్రెసిడెంటు తన కూతురు ఆలోచిస్తూ ఉంటారు. మరి ఇంతకీ ఏం జరగబోతుంది రానున్న ఎపిసోడ్లో, ఎటువంటి మలుపులు తిరగబోతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.